Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాని. ఈరోజు మళ్ళీ ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అది ఏంటి అని అంటే, అది చెప్పబోయేటటువంటి కంటే ముందుగా నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను ఒకటే, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ విషయాలను మీకైతే చెప్పదలుచుకున్నాను. అది ఏంటి అని అనుకున్నట్లయితే, కొత్తగా ఎవరైతే మీ ఫ్రెండ్స్ కానీ మీ కొలీగ్స్ కానీ మీ I mean sorry colleagues కాదు మీ ఫ్రెండ్స్ లేకపోతే మీ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఈ అంశాలను కూడా షేర్ చేయండి. కొత్తగా డిగ్రీ కంప్లీట్ చేసే వాళ్ళు, కొత్తగా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి ఎయిటీన్ ఇయర్స్ దాటే వారందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, అదేవిధంగా డిగ్రీ కంప్లీట్ అయ్యి టూ త్రీ ఇయర్స్ అయిన వారికి కూడా ఈ వీడియో అనేది చాలా యూజ్ఫుల్ అవుతుంది. అది నేను చెప్తున్నాను. ఎందుకు అని అంటే, గత నాకు అయితే ఒక టెన్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం ఈ కాంపిటేటివ్లో ఉంది. ఫైవ్ ఇయర్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేసినా సరే, ఆ తర్వాత అసోసియేట్ ప్రొఫెసర్గా చేసినా సరే, ఎందుకంటే కాంపిటేటివ్లోనే నేను చాలా ఎగ్జామ్స్ రాశాను కాబట్టి వాటి యొక్క సినారియో అనేది చెప్పబోతున్నాను. ఇప్పుడు ఏంటి అని అంటే, డిగ్రీ కంప్లీట్ చేసే వారి గురించి ఎస్పెషల్ చెప్పుకోవాలి. ఎవరైతే బీఎస్సీ చదివి ఉన్నారో, బీఎస్సీ కెమిస్ట్రీ కానీ లేకపోతే బిఎస్ కెమిస్ట్రీ కానీ మ్యాథ్స్ కానీ ఏదైనా సరే బీజెడ్సీ కానీ చేసినట్లయితే వారి గురించి కూడా కొన్ని కొన్ని విషయాలు అయితే చెప్ మాత్రం చెప్పాలండి. వారికి కొంతవరకు పిహెచ్డి చేసుకోవాల్సినంత అవకాశం అయితే అవసరం ఒకవేళ ఉన్నట్లయితే చేసుకోవచ్చు. ఎందుకనంటే ఇక్కడ నెట్ క్వాలిఫై అయినట్లయితే తదుపరి సైంటిస్ట్ వరకు కూడా వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇలా చాలా వరకు కూడా మనకి బీఎస్సీ కంప్లీట్ అయిన వారు అయితే ఎవరైతే ఫ్రెషర్ ఉన్నారో వారందరూ కూడా ఫ్రెషర్ కానీ, ఫ్రెషర్ అంటే టూ త్రీ ఇయర్స్ అండి, ఒక పాస్డ్ అవుట్ అయిన నుంచి టూ త్రీ ఇయర్స్ వరకు ఫ్రెషర్గా పరిగణిస్తుంటారు చాలా వరకు కంపెనీస్, ఫార్మా ఇండస్ట్రీస్. వాళ్ళందరూ కూడా ఏమని అంటారంటే, వాళ్ళందరికీ ఒకటే, ఫ్రెషర్గా తీసుకుందాం, వీళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది అని చెప్పేసి. అంతే తప్ప ఒక five years ten years five years seven years అయిన వారికి అందరికీ కూడా ఉద్యోగాలు తీసుకోవడానికి ఎంతగా ఇష్టపట్టుకోరు. కాబట్టి అటువంటి ఫార్మా ఉద్యోగాల్లో కానీ లేకపోతే ఏవైతే రిమైనింగ్ అదర్ లాజిస్టిక్స్ కానీ ఎటువంటి ఏ మీకు ఎటువంటి బీకామ్ చేసేవారు కానీ ఎటువంటి వీరందరూ కూడా వారి వారి వృత్తిలో కూడా వెళ్ళొచ్చు. కొన్ని కొన్ని ఉద్యోగాలు అయితే చేయండి ఒక టూ త్రీ ఇయర్స్. అంటే నేను చెప్తుంది ఏంటంటే, చేసుకుంటూ ఏదో ఒకటి సంపాదన చేసుకుంటూ చదువుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకనంటే తర్వాత మీకు మీ పేరెంట్స్ కూడా అంతవరకు పోషించగలిగేటటువంటి శక్తి సామర్థ్యం లేకపోవచ్చు. అప్పుడు మళ్ళీ మీరు ప్రెజర్లోకి వెళ్ళొచ్చు. ప్రెజర్లోకి వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ మీకు ఎందుకు నేను కాంపిటేటివ్ వైపు వచ్చాను అని కూడా అనుకోవచ్చు. అంటే ఇప్పుడు వెంటనే కాంపిటేటివ్ వైపు రాకూడదు. మీరు సమాజాన్ని కొంతవరకు చదవాలి. డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మెచ్యూరిటీ లెవెల్స్ కొంతమంది తక్కువగా ఉంటాయి. అయితే ఇప్పుడు సమాజాన్ని చదవాల్సిన అవసరం అవసరం ఉంటుంది. అంటే బయటికి వెళ్ళిన తర్వాత మీకు పలు రకాలైనటువంటి సమస్యలు, అదేవిధంగా ఉద్యోగంలో వారి మీ కొలీగ్స్తో ఏ విధంగా ఉండాలి, అటువంటి వాటినన్నింటినీ కూడా మీరు అలవర్చుకోవాలన్నమాట. అలవర్చుకొని సరౌండింగ్స్ మొత్తాన్ని మీరు అబ్జర్వ్ చేయాల్సినంత అవసరం అయితే ఉంటుంది. ఈ అబ్జర్వ్ చేసి ఓకే అబ్జర్వ్ చేసుకున్న తర్వాతనే మీకు కాంపిటేటివ్ పైన కొంత నాలెడ్జ్ అనేది వస్తుంది. కాంపిటేటివ్ పైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పైన కొంత నాలెడ్జ్ అయితే మీకు వస్తుంది. ఈ నాలెడ్జ్ని బట్టి మీరు ముందుకు ఒక స్టెప్ ముందుకు వేయగలుగుతారు. తర్వాత వచ్చి ఏదైతే నోటిఫికేషన్ రాబోతుందో వచ్చేటటువంటి నోటిఫికేషన్స్కి ఆరు నెలల ముందుగా ఈజీగా తెలిసిపోతుంది. నోటిఫికేషన్ వస్తుంది. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినట్లయితే, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే ఏమవుతుందని అంటే ఈ డేట్న ఈ నోటిఫికేషన్ ఉంటుంది, ఇది అప్లై చేయడానికి I mean application date ఎలా ఉంటుంది, లేకపోతే ఈ ప్రాసెస్ ఎంతవరకు కంప్లీట్ చేస్తామని చెప్పేసి ఒక దృఢ నిశ్చయంతో జాబ్ క్యాలెండర్లో కూడా ఉండబోతుంది. ఆ జాబ్ క్యాలెండర్ కూడా తెప్పించుకునేటువంటి అవకాశం అవసరమైతే చాలామంది మీ సీనియర్స్ పైన ఉంటుంది, వాళ్ళైతే తీసుకొస్తారు. అంటే సీనియర్స్ అని అంటే ఇప్పుడు ఎవరైతే కాంపిటేటివ్లో సక్సెస్ సక్సెస్ అవుతున్న అయ్యి మరికొంత వారికంటే కూడా ఇంకా వారైతే ఇంకో కొద్ది పెద్ద ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ యొక్క జాబ్ నోటిఫికే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉంటుందో అది తెప్పించడానికి ట్రై చేస్తారు. సో మీరు కూడా అందులో పాల్గొనండి. పాల్గొన్న తర్వాత ఇప్పుడు జాబ్ నోటిఫికేషన్ రాకముందు కూడా సిక్స్ మంత్స్లో కూడా చదివి చాలామంది ఉద్యోగాలు కొట్టేటువంటి చాలామంది యంగ్స్టర్స్ అయితే మాత్రం ఉన్నారు. యంగ్స్టర్స్ నథింగ్ బట్ ఇప్పుడైతే చెప్తున్నా ఇంటర్మీడియట్ వారు వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ కోర్ట్ జాబ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ డిగ్రీ చదివే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా పలు రంగాల్లో ఫ్రెషర్స్గా తీసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. ఓకే, కంప్యూటర్ ఆపరేటర్స్గా కానీ, డీటీపీ ఆపరేటర్స్గా కానీ, లేకపోతే డేటా ఎంట్రీ ఆపరేటర్స్గా కానీ చాలా వరకు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అది ఏంటంటే కొంతవరకు ఎర్నింగ్ విషయంలో మీరు ఫోకస్ పెట్టండి. పెట్టిన తర్వాతనే కాంపిటేటివ్ వైపు రండి. అంటే మీకు నోటిఫికేషన్ వస్తే నో ప్రాబ్లం, యాజ్ ఎలిజిబుల్ వచ్చేవచ్చు, లేకపోతే అదే ఉద్యోగంలో కంటిన్యూ అవ్వండి. ఇది ఒక పాయింట్. తర్వాత ఇంకొకటి, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వారు అందరూ కూడా ఏమవుతుంది అంటే వారికి చాలామందికి ఎయిటీన్ ఇయర్స్ దాటిన వారికి ఏంటంటే పద్దెనిమిది నుంచి లేకపోతే సెవెంటీన్ ఇయర్స్ కూడా ఉంది. సెవెంటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ మధ్యలో ఉండే వారందరికీ కూడా చాలా ఎంఎన్సీ కంపెనీలు అండి, ఫార్మసీ ఫార్మసీలో ఉన్నటువంటి ఎంఎన్సీ కంపెనీలు అనేవి చాలా వరకు ఆఫర్ చేస్తాయి. ఏం ఆఫర్ చేస్తాయనంటే ఇప్పుడు వాళ్ళని తీసుకొని ఒక ఫిఫ్టీన్ థౌజండ్ లేకపోతే ఫిఫ్టీన్ టు ఎయిటీన్ థౌజండ్ మధ్యలో శాలరీ కూడా ఇస్తారు. శాలరీ ఇచ్చి వారికి వర్క్ నేర్పించి ఒకవైపు డిగ్రీ కూడా చదివిస్తున్నారు అనమాట. అది చాలా ఇంపార్టెంట్. అది ఎవరికి? ఎంపీసీ మరియు బైపీసీ వారికి మాత్రమే వారికి బాగా వర్తిస్తూ ఉంటుంది. ఈ ఏజ్ లిమిట్ అనేది వారికి చాలా తక్కువ. ఎందుకంటే ఆ ఏజ్లో ఉండేవారు నేర్చుకున్నటువంటి స్కిల్స్ నేర్చుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీటిలో ఇంగ్లీష్ ప్రావీణ్యం ఉన్నట్లయితే కొద్దిగా సక్సెస్ అవ్వగలరు. తర్వాత బీఎస్సీ బీఎస్సీ కానీ బీఎస్సీ ఓకే చదివించుకుంటారు వాళ్ళు కూడా. చదివించుకునేలా మీకు పైకి ఒక్కొక్క మెట్టు పైకి కూడా తీసుకువెళ్ళేటటువంటి అవకాశం మాత్రం ఉంటుంది. ఇది వారు ఏ విధంగా కల్పిస్తారంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఆధారంగా మీకైతే ఎంఎన్సీ కంపెనీల్లో ఈ విధంగా తీసుకుంటున్నారు ఇటీవల. అంటే ఆ ఏరియా మొత్తానికి కూడా ఉండేటువంటి ఎవరైతే ప్రతిభ వాళ్ళ ప్రతిభా పాఠవాలు కలిగినటువంటి విద్యార్థులు లేకపోతే ఎవరైతే ఈ ఎయిటీన్ ఇయర్స్ దాటిన వారు వీళ్ళందరూ ఉంటారో వారందరూ కూడా వారందరినీ కూడా తీసుకొని వారికి కొంతవరకు ఈ ఆర్థిక సహాయం అందిస్తూ మీకు ఒక డిగ్రీ అదేవిధంగా పీజీ చేసినంతవరకు కూడా మీకు భరోసా ఇచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఇది నేను మీ అందరికీ కూడా చెప్తున్నటువంటి చాలా ఇంపార్టెంట్ అండ్ లైఫ్ చేంజింగ్ వీడియోగా నేనైతే చెప్తున్నాను. ఇది ఛాలెంజింగ్గా తీసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకోటి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా మంచి అంశాలు అయితే మన దగ్గర ఉన్నాయి. మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే తర్వాత మీకు నాలెడ్జ్ కూడా ఇస్తాం. నో ప్రాబ్లం, నా దగ్గర నుంచి మీకు ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది. Thank you and thank you very much.